మేడం, మరి రెండు రోజుల్లో పోలింగ్ జరగబోతుంది. సో ఇప్పుడు చెప్పండి, ఎలా ఫీల్ అవుతున్నారు? నిజంగా నవీన్ యాదవ్ గెలవబోతున్నారు జూబ్లీహిల్స్ లో అంటే మీరేం చెప్తారు?
నిజంగా లేదు, ఉత్తగా లేదన్న మాటలు. అన్న గెలుపు ఖాయం. మా సంబరాలలో కావాలంటే భాగం గారి యొక్క మెజారిటీతో అయితే గెలవబోతా ఉన్నాడు.
ఓకే, ఇప్పుడు గతంలో చూసుకుంటుంటే మనం కేకే సర్వే అని ఒక సర్వే ద్వారా బీఆర్ఎస్ గెలవబోతున్నా అంటే తెలుస్తుంది. నిన్న చూసుకుంటే చాలా మంది కూడా వాళ్ళ పార్టీలు గెలుస్తారని చెప్తున్నారు. సో మీరు ఇప్పుడు మీరు ఏమైనా సర్వే చేశారా? మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ వచ్చిందా ఎవరు గెలవబోతున్నారు ఏదైనా?
సర్వేలు, సర్వెంట్లు ఈ మాటలు మేము పట్టించుకోము. మేము నమ్మేది ఒకటే ఒకటి, ప్రజల అభిమానం, ప్రజల ఆశీర్వాదం, ప్రజల సంకల్పం, ఇవి మాత్రమే నమ్ముతాం. అవన్నీ కూడా మాకు మద్దతు ఉన్న మా సర్వేలు అవే. ప్రజల సంక్షోభం, ప్రజల క్షేమమే మా విజయం అని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. వాళ్ళు మమ్మల్ని కోరుకుంటా ఉన్నారు. వీళ్ళు వస్తేనే, నవీన్ అన్న గెలిస్తేనే ఇవన్నీ సాధ్యం అని చెప్పి ప్రజలు నమ్ముతా ఉన్నారు, మేము నమ్ముతా ఉన్నాం. సో మాకు ఎటువంటి సర్వేలతోటి, ఆ దొంగ సర్వేలతో అసలే పని లేదు. అలాంటి దొంగ సర్వేలు ఇచ్చి తప్పుడు దోవ పట్టించే బదులు ఆలోచనకు రండి, ప్రజల్లోకి రండి, ప్రజల ఆలోచనలు ఏంటో తెలుసుకోండి, వాళ్ళ పడ్డ కష్టాలు తెలుసుకోండి, అప్పుడు అది మీ అసలైన సర్వే అని చెప్పి మేము నమ్ముతా ఉంటాం.
మేడం, ఎలక్షన్ స్టార్ట్ అయినప్పుడు చెప్పడం జరిగింది ముప్పై వేల మెజారిటీతో గెలబోతామన్నారు. సో ఇప్పుడు కూడా అదే మాట మీద ఉన్నారా, లేకుంటే సర్వే పరంగా చూసుకొని చెక్ చేస్తుంటే ఓ పదివేలకి ఏమైనా తగ్గే ఛాన్స్ ఉందా?
చేంజ్ చేస్తున్నాం అన్న, అరవై వేసుకోరు ఈసారి, పెంచుదాకా తగ్గేది ఏం లేదు.
ఇంకా పెంచుతున్నారా? ఓకే
ఆల్రెడీ అది తెలిసిన విజయమే. ప్రజలు ఖచ్చితంగా అంటా ఉన్నారు, గెలిచినాక సంబరాలు చేసుకున్నట్టు కలుద్దాము. అంతకు మించి ఆయన పథకాలు, ఆయన చెప్పి ఆయన దొంగ హామీలు పదేళ్ళు ప్రజలు చూసి మోసపోవడం జరిగింది. విద్యార్థులకు విద్యను దూరం చేసినాడు, చిరువ్యాపారులు అక్కడ గూండాయిజం, రౌడీయిజం చేసి ప్రజల కంచి గుంజుకోవడం జరిగింది. వాళ్ళ సొమ్ము తిని బాగుపడి వాళ్ళ నాశనం కూడా అన్ని మూడు స్టేజ్లు కూడా ఆయన దాటిపోయారు. సో ఉన్నది ఒకే ఒక స్టేజ్. గత ఇంకా మూడేళ్ళు మన అధికారం ఉండబోతా ఉంది. ఈ అధికారంలో ఎవరికైతే ప్రజలకు ఏది కావాలో అన్ని కూడా వాళ్ళకి దగ్గరలో కూడా మన బస్తీ వాసుడు ఎమ్మెల్యే అని చెప్పుకోవడానికి చాలా గర్వకారణం అని చెప్పేసి ప్రజలందరూ కూడా సంతోషంగా వ్యక్తం చేస్తా ఉన్నారు.
మేడం, నిన్న జరిగినటువంటి కేటీఆర్ వెంగళరావు నగర్ లో జరిగినటువంటి రోడ్ షోలో ఆరు గ్యారెంటీలు అటర్ఫ్లాప్ అయిందని కేటీఆర్ చెప్పడం జరిగింది. సో దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
ఆయన చెప్పని కూత లేదు, ఆయన ఎక్కడ కారు లేదు. బండ్లు ఓడలు అయితే ఓడలు బండ్లు అయితే అన్నట్టు వాళ్ళ బండి ఉరికి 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 ఒక కాడ గుద్దుకొని ఆగింది. మాది ఇంకా మేము ఉరికి ఉరికి ఉరకము, నిమ్మలంగానే పోతా ఉన్నాం. పథకాలు ఒక్కొక్కటి నిమ్మలంగానే ఇస్తా ఉన్నాం, ప్రజలు తీసుకుంటా ఉన్నారు, ప్రజల ఆశీర్వాదం ఉంది. ఆయన వాక్యాలకి రేవంత్ అన్న వాక్యాలు కూడా ఒకసారి మీరు తీసుకున్నట్టయితే, విద్యార్థులకి విద్య విషయంలో ఎటువంటి ఇబ్బంది అయినా పడితే ఊరుకునేది లేదు, సహించలేదు అని చెప్పిండు. అంత ఆలోచించే వ్యక్తి ఈ నియోజకవర్గంలో గత పదేళ్లుగా ఒక డిగ్రీ కాలేజ్ లేదు. దాని గురించి పట్టించుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్పటి ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో గోపీనాథ్ గారు అది పట్టించుకోలేదు. ఇప్పుడు ఒకటే ఒకటి ఏంటంటే అన్న విద్యార్థులకి విద్య కావాలి, పెద్దవాళ్ళకి ఉద్యోగాలు కావాలి, నిరుద్యోగులకి గవర్నమెంట్ ఉద్యోగాలు కావాలి, నోటిఫికేషన్లు పడాలి. అవన్నీ కూడా అమలు అయ్యే అవకాశం ఏదైనా ఉంది అంటే ఒక దా వేడుక వేదిక ఒక వేడుకలాగా చేసుకోలేదనే అవకాశం ఉందంటే అది కేవలం కూడా ఎవరైనా గెలుపుతోనే.
అంటే కేటీఆర్ నిన్న చెప్పడం జరిగింది, ముప్పై మూడు ఫ్లైఓవర్లు కట్టించినాము, ఇక్కడ వెంగళరావు నగర్ లో హాస్పిటల్స్ కట్టించినాము, నిమ్స్ కాలేజ్ కూడా కట్టించినాము అని చెప్పడం జరిగింది. సో ఇంకా ప్రజలు ఈ ఈ మాటలు నమ్మే ఛాన్స్ ఉందంటే మీరు ఏం చెప్తారు?
వాళ్ళు ఇచ్చిన హామీలు ప్రతి ఒక్క దాంట్లో వాళ్ళు విఫలం కావడం జరిగింది. మేము ఘన విజయం కావడం జరిగింది. బలుగు బడగిన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలని వాళ్ళని ఒక కూలీలాగా చూసారు ఆ రోజు. ఆ ఇంకా సిగ్గుచేటు ఆ కార్యకర్తలు ఎట్లా సహకరిస్తున్నారో కూడా తెలియట్లే. మీ అందరిని అంత అనగదొక్కుతున్నా కూడా మీరు ఇంకా ఆ గుండె ఆత్మవిశ్వాసాన్ని చంపుకొని ఎందుకు అన్న వ్యక్తి అన్న పక్కన ఉంటున్నారు బీసీ ఎస్టీ ఎస్సీ వాళ్ళని చెప్పి నేను కోరుకుంటూ అడుగుతా ఉన్నా, ప్రశ్నిస్తా ఉన్నాం. అందరూ కూడా ఒకసారి చూడండి, ఈరోజు ఆ చరిత్ర సృష్టించబోయే విజయాన్ని రోజు ప్రజలు ఆలోచించి నవీనకి ఇవ్వబోతా ఉన్నారు. ఒక బీసీ బిడ్డకు అవకాశం ఇచ్చినట్టు పార్టీ, ఒక బీసీ బిడ్డకి అవకాశం ఇచ్చినట్టు నాయకుడు ఉన్న పార్టీ ఏదైనా ఉందంటే అది మన పార్టీయే. నవీనన్నకి బీసీ అని చెప్పి పట్టం కట్టాలి, అందరూ కూడా కంకణం కట్టుకుని ఈ విజయానికి ఆ మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
మేడం, తెలంగాణ మొత్తం బీసీ ఉద్యమం నడుస్తుంది. ఇప్పుడు నిజంగా మీరు అన్నట్టుగా నవీన్ అన్న గెలిస్తే బీసీలు రాజ్యాధికారం పొందినట్లు అనుకోవచ్చా? ఇది మొదటి మెట్టు మెట్టు అనుకోవచ్చా?
ఖచ్చితంగా అన్న మొదటి మెట్టిది, ఇక్కడతోని చరిత్ర ఇది ఆగిపోయేది లేదు. చరిత్ర సృష్టించబోయే ఘన విజయాలని మనం ఎన్నో ఎదుర్కోవాలి. రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతున్న ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్లు, కౌన్సిలర్లు, వార్డు మెంబర్లలో కూడా మనకి నలభై రెండు శాతం ఇస్తారన్నారు. కానీ ఈ టీఆర్ఎస్ దొంగ మద్దతులు, ఆ ఎగ్గొట్టిన మాటలు, బీజేపీ మాటలు ఇవన్నీ నమ్ముకొని ప్రజలు మోసపోకండి. వాళ్ళు ఎన్ని కుట్రలు చేసినా ఇందులో రేవంత్ అన్న తగ్గడు, ఆగిపోడు. మనం మనది ఎంతో మనకంతే, మనం ఎంతో మనకెంత అనే నిదానాన్ని అన్న మద్దతు ఇచ్చే దీన్ని చేపట్టడం జరిగింది. వీటిని ఎవరు ఆపలేరు. ఖచ్చితంగా మనకు ఫేవర్ గానే వస్తుంది. లోకల్ బాడీ ఎలక్షన్ లో కూడా రేపు నాడు మనకు టికెట్ కావాలి, మనం ఘన విజయానికి ఇంకో మెట్టు ఎక్కాలంటే ఇది మొదటి మెట్టు. దీన్ని అందరూ కలిసి కలిసికట్టుగా ఎక్కుదామని చెప్పేసి నేను కోరుకుంటాను.
ఎందుకంటే మీరు ఇంకా అదే స్టాండ్ మీద ఉన్నారా? ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు సాధ్యమైందని మీరు అంటున్నారు, నిజంగా స్టాండ్ మీద ఉన్నారా ఇంకా?
ఉన్నామన్నా ఖచ్చితంగా ఇప్పుడు భయం మొదలవుతుంది. ఎందుకంటే గత పదేళ్ళు మేము ఏం చేసినాం, ఇయర్ లేకుంటే ఇప్పుడు ఇస్తా అంటున్నాడు రేవంత్ అన్న, ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చేసిండు నలభై రెండు శాతం ఇస్తామని చెప్పి. ఇచ్చిన మాట మడమ తిప్పడు అని చెప్పేసి ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చెప్పారు, ఈ రోజు రేవంత్ రెడ్డి గారికి చెప్తా ఉన్నారు. సో అంతటి గొప్ప నాయకుడు ఎవరైనా ఉంటే రేవంత్ రెడ్డి గారు. కానీ పదేళ్ళు వాళ్ళు ఏం పీకిర్రు ఇవ్వకుండా ఇవాళ వచ్చి ప్రశ్నించే హక్కు వాళ్ళకి లేదు. కుటుంబాన్ని చీల్చిపోగానే ప్రజలు గుర్తొచ్చిన కుటుంబం కల్వకుంట్ల కుటుంబము. ఆ పదేళ్ళు దిక్కుతోచిన స్థితిలో ప్రజలు ఉంటే నాయకులని వాళ్ళ జెండాలు మోయడానికి మాత్రమే వాడుకున్నట్టు టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ అని పెట్టుకుంది. కార్యకర్తలను పెంచుకొని జీతాలు ఇచ్చి పెంచుకుంటున్నారే తప్ప ఎవరు ఆ కార్యకర్తల సమస్యలు కూడా తీర్చలేని స్థితిలో ఆ రోజు కల్వకుంట్ల కుటుంబం ఉంది. ఆ కుటుంబం తమ్ముడికి, అల్లుడికి, కొడుక్కి, బిడ్డకి, బామ్మర్దికి తప్ప ఏ ఎటువంటి వరకు కూడా ఆ పథకాలు అందలేదన్న.
మనం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మోసం చేసిందని చాలా మంది నిరుద్యోగులు నామినేషన్ వేయడం జరిగింది, పోటీలు కూడా ఉండడం జరిగింది. సో వాళ్ళ గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? అంటే ఎందుకు ఇప్పుడు ఇప్పుడు ఓట్ బ్యాంక్ చూసుకున్నా కూడా నిరుద్యోగులు ఓటేసే ఛాన్స్ కాబట్టి సో వాళ్ళని వాళ్ళని అట్రాక్ట్ చేసే ఛాన్స్ ఉందా? మరి మీ వైపు ఉండే ఛాన్స్ ఉందా అని మీరు ఏం చెప్తారు?
దానికి కరెక్ట్ ఆన్సర్ చెప్తాను. ఒకటి, నోటిఫికేషన్లు ఇచ్చినట్టు ఇచ్చి దొంగ రిజులు చేసి పేపర్ లీకులు చేసి సాటుగా సెంట్రల్ తోటి చేతులు కలిపి అమ్ముడు పోయిన పార్టీలు అవి. కానీ నోటిఫికేషన్లు ఇచ్చి వచ్చిన పన్నెండు నెలల్లో పద్నాలుగు నెలల్లోనే అరవై వేలకు ఉద్యోగాలు ఇచ్చి అరవై వేలకు పైగా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇంకా మూడేళ్ళు ఉన్నాము. నోటిఫికేషన్లు ఇస్తామని మా నమ్మకం మీద ప్రజలు మమ్మల్ని నమ్మి ఇప్పటికీ ఈ కాన్స్టిట్యున్సీలోనే మధురా నగర్ లో కానీ, వెంగళరావు నగర్ లో కానీ, బొరబండలో కానీ, ఖచ్చితంగా వాళ్ళు చదువుకొని హాస్టల్ ఫీజులు కట్టుకొని అన్న మీద నమ్మకంతో విద్యార్థులు చదువుకుని బలపరుస్తా ఉన్నారు.
మేడం చివరిగా మేడం, నవీన్ యాదవ్ మీద కొన్ని ఆరోపణలు వస్తున్నాయి, తన రౌడీ అని, డాడీ మీద కూడా బైండ్ ఓవర్ కూడా అయిందని చాలా మంది అంటారు. సో ఓటు వేసే ఓటర్లకు మీరు ఏం చెప్పదలుచుకున్నాడు అంటే వాడు ఆయన ఇప్పుడు నవీన్ యాదవ్ సామాజిక సేవ కార్యక్రమం వ్యక్తిగా చూడాలా లేక రౌడీ చూడాలా అంటే మీరేం చెప్తారు?
ఇరవై రెండుకు పైగా కేసులున్న నాయకుడు ఇలా టీఆర్ఎస్ లో కండువా కప్పుతా ఉంటుంటే సోషల్ మీడియాలో మీరు చూడలేదా? గోపీనాథ్ చేసిన కుట్రలల్లా కడుపు చంపుకొని ఉన్న కార్యకర్తల ప్రాణాలు తీసిన గోపీనాథ్ ఇలా బీఆర్ఎస్ నియోజకవర్గం మీరు చూడలేదా? ఇంతవరకు ఎవరైనా కడుపు కొట్టాడా? ఒక రౌడీ షీట్ ఉందా? ఒక క్రిమినల్ కేసు ఉందా రవీరన్న పైన అని చెప్తా. మీరు పెట్టిన అక్రమ కేసులు కాకుండా అన్న మీద సొంతంగా ఎవరైనా వచ్చి కేసు పెట్టిన కేసు ఏదైనా ఉంటే అన్న రాజకీయాలకు రాజీనామా చేస్తా అని చెప్పి ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చాడు. దానికి రండి, ఇదే యూసఫ్ కూడా చౌరస్తాకు రండి, ఇక్కడ నా అన్న ఇల్లు, ఇక్కడ డిబేట్ కి రండి, మాట్లాడతాడు. ఏ కేసు ఉంటే ఆయన అప్పుడే విత్డ్రా అవుతాడు. తప్పుడు కూతలు కూస్తే చెప్పులతోటి ఊరేగిస్తామని చెప్పి దానికి మీరు సిద్ధమా అని చెప్పి అంటా ఉన్నాం ఈరోజు.
మేడం మీరు మీరు యూత్ కాబట్టి నిజంగా నవీన్ యాదవ్ వెనుక యూత్ ఉన్నారా అంటే మీరు ఏం చెప్తారు madam? Youth politics best example Naveen Yadav అనుకోవచ్చా?
ఖచ్చితంగా అనుకోవచ్చన్న. కొన్ని వేల మంది విద్యార్థులు నిరుద్యోగులు కడుపు చంపుకుని అన్ననే మనకి రేపటి ధైర్యం అని చెప్పి అన్న వెంట ఉన్నారు. యువకులు చాలా మొగ్గు చెప్తా ఉన్నారు. అన్న విజయానికి సగం సహకారం యువతది అని చెప్పి అన్న చెప్తా ఉన్నాడు.
మేడం పోలింగ్ రోజు ఏ ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు, ఏం చెప్పబోతున్నారు? అంటే కొన్ని కొన్ని చూస్తున్న వీడియోలలో పొద్దున్న లేచి దేవుని మొక్కుకొని కాంగ్రెస్ ఆరు పథకాల్లో మొక్కుకొని ఓటు వేయమని కూడా చెప్పడం చూస్తున్నాము. సో మీరు ఏం చెప్పదలుచుకున్నారు
అది చూసినా మీరు దొంగ జేఏసీల టీ షర్ట్లు వేసుకొని జేఏసీ ఫుల్ ఫామ్ తెలియని విద్యార్థులకి ఐదు వందల చొప్పున ఇచ్చి బాకీ కార్డులను రోడ్ల మీదకి పంపినావు. ఆ వీడియోలు నా దగ్గర ఉన్నాయి, ప్రూఫ్ చూపించి మాట్లాడతావు. అటువంటి దొంగ మద్దతులు ఇచ్చి పంపిన నువ్వు, మేము దేవుణ్ణి నమ్ముకున్నాం, ప్రజలను నమ్ముకున్నాం. ఈ తప్పుడు కూతలు ఊస కూత వాళ్ళని మేము నమ్ముకోలేదు. సో ఆ రోజు నియోజకవర్గ ప్రజలందరికీ ఒకటే చెప్తా ఉన్నా, ఒకసారి ఆలోచించండి బీసీ ప్రజలారా, జూబ్లీ నియోజకవర్గ ప్రజలారా, ఆలోచించి మన బిడ్డ ఎవరు, మన బస్తీ వాసుడు ఎవరు అనేది ఒకసారి ఆలోచించి, ఎవరు వస్తే మనకి సంక్షేమ పథకాలు అందుతాయని చెప్పి ఆలోచించి అన్నకి మీ అందరి ఓటు అనే ఆయుధాన్ని బలపరిచి అన్న గెలవడానికి కంకణం కట్టుకోండి, అన్న గెలుపులో భాగం అవ్వండి అని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా.
మేడం? మీరు అన్నట్టుగానే నవీన్ యాదవ్ గెలిస్తే తన మంత్రి చూసే ఛాన్స్ ఉందంటారా?
అది మా పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారి చేతిలో ఉంటది, దానికి కట్టుబడే మేమందరం ఉంటాం. అన్న మాట అన్న పైన కూడా మాట్లాడతాడు, బీసీ బిడ్డకి ఇవ్వడానికి గట్టిగా ప్రయత్నిస్తూ ఉంటాడు. ఎటువంటి చెడు దారులు లేకుండా అన్నకి మంత్రి పదవి రావాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటా ఉన్నాం. అన్న మన మంత్రి మన మంత్రి మన బీసీ బిడ్డ మంత్రిగా నిలిస్తే మనకే గొప్ప. అది రేవంత్ అన్న చేతిలో ఉంది, ఆయన ఖచ్చితంగా పట్టం కడతాడని చెప్పి నమ్ముతా ఉన్నాం.
ఓకే మేడం, విషయాలు the best madam.
Thank you అన్న.